నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈ నెల 3వ తేదీన సూర్యనగర్ కాలనీలో జరిగిన వృద్ధ దంపతుల హత్య కేసును ఛేదించిన అల్వాల్, మేడ్చల్ SOT పోలీసులు. ఈ సందర్భంగా పేట్ బషీరాబాద్ డీసీపీ ఆఫీస్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నిందితుణ్ణి మీడియా ముందు ప్రవేశపెట్టి కేసు పూర్వాపరాలను తెలియజేసిన పేట్ బషీరాబాద్ ఏసీపీ రాములు, నిందితుడు చింతకింద అనిల్ బొల్లారం ఏరియాలోనే నివాసం. నిందితుడు 2003 నుండి బాల్య వయసు నుండి దొంగతనాలకు అలవాటు పడి పలుమార్లు అరెస్ట్ అయి జువినల్ హోమ్ కి కూడా వెళ్లి వచ్చాడని, ఇతనిపై దాదాపు 29 కేసుల వరకు ఉన్నాయని, 2013లో ఒక మహిళను మానభంగం చేసి హత్య చేసిన కేసులో అల్వాల్ పోలీస్ స్టేషన్ నుంచి చర్లపల్లి జైలుకు వెళ్లి బయటకు వచ్చి మరలా 2016 సంవత్సరంలో బొల్లారం పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక 16 ఏళ్ల బాలికను రేప్ చేసి హత్య చేసిన ఆ కేసులో కూడా చంచల్గూడ జైలుకు వెళ్లి వచ్చాడని తెలిపారు.
4వ తారీఖున ఆదివారం రోజు ఉదయం అల్వాల్ పోలీస్ స్టేషన్ పరిధిలోని సూర్యనగర్ కాలనీలో ఇద్దరు వృద్ధ దంపతుల్ని గుర్తు తెలియని వ్యక్తి చంపి వాళ్ళ మెడలో ఉన్నటువంటి బంగారము, వెండి, కొంత డబ్బు తీసుకెళ్ళని చెప్పేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆ కంప్లైంట్ రాగానే ఇమీడియట్గా అడిషనల్ డీసీపీ పురుషోత్తం గారు, ఏసీపీ రాములు గారు, పేటవేశ్వర ఏసీపీ, SOT DCP Srinivas గారు, ఎంటైర్ వాళ్ళ సిసిఎస్ టీం అందరూ టీం లాగా పనిచేసి ఆ రోజు నుంచి నిన్నటి వరకు అంటే 48 అవర్స్లోనే ఈ కేసుని డిటెక్ట్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా Alwal CI Rahul, DI Thimmappa, CCS inspector Dalinaidu, SOT inspector Shyam Sundar Reddy, వీళ్ళ టీం అందరూ కూడా సుమారుగా ఒక 100 కెమెరాసు, ప్రతి గల్లీ ఇంచు కూడా సీన్ ఆఫ్ అఫెన్స్ చూడటము, రీసెంట్గా జైలు నుంచి ఎవరు వచ్చారని చెప్పేసి అవన్నీ స్టడీ చేసిన తర్వాత ఒక వ్యక్తిని అనుమానంతో అతన్ని ట్రాక్ చేయగా అతన్ని గుర్తించడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఈ చింతకింది అనిల్ అనే వ్యక్తి ఈ యొక్క నేరానికి పాల్పడ్డట్టు. అంటే ఎట్లుందంటే డబ్బు కోసము ఎవరినైనా సరే ఏ విధంగా అయినా సరే ఏదైనా చేయొచ్చు అనే ఒక ఉద్దేశంతో అతను విచక్షణ కోల్పోయి మానవతా విలువలన్నీ కూడా మంటగలిపే విధంగా నిజంగా వాళ్ళు చంపినటువంటి ఆ ఇద్దరు ఏజ్డ్ పర్సన్స్ కూడా అంత డబ్బున్న వాళ్ళు కాదు, వాళ్ళు వాచ్మెన్ పని చేసుకొని డైలీ కూలి చేసుకునే వాళ్ళు. ఇతనికి ఏది యాక్సెస్ ఉంటే వాళ్ళని చంపి ఆ డబ్బులు తీసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు అక్కడ ఆ సెంటరింగ్ కర్ర ఉంటే అది తీసుకొని ఆ డోరు తీసేసి వాళ్ళిద్దరిని ఏజ్డ్ పర్సన్స్, చనిపోయిన వాళ్ళు కూడా అల్లి కనకయ్య 70 ఇయర్స్, అల్లి రాజమ్మ 65 ఇయర్స్, వీళ్ళిద్దరు కూడా లేబర్ పని చేసుకుంటూ బతుకుతున్నారు. వీళ్ళ నేటివ్ ఇల్లెందు గత 3 సంవత్సరాల నుంచి ఇక్కడ వచ్చేసి ఇక్కడ లైవ్లీహుడ్ కోసం వాళ్ళు ఇక్కడ కిరాయి ఇల్లు తీసుకుని ఉండటం జరుగుతుంది. ఈ యొక్క నేరస్తుని యొక్క నేర చరిత్ర చూసినట్లయితే మన అందరం కూడా ఆశ్చర్యపోతాం. దాదాపు 29 కేసులు ఉన్నాయి ఇతని మీద. 29 కేసులలో కూడా ఇతని మీద కేడీ షీటు ఓపెన్ చేయడం జరిగింది అల్వాల్ పోలీస్ స్టేషన్లో. అంటే ఇతను జోనైలు ఉన్నప్పటి నుంచి 12-13 సంవత్సరాల నుంచి కూడా నేర ప్రవృత్తి ఉండి నేరాలు చేయడం, జోనైలు ఊంపోవడం, ఇంటి వాళ్ళు కూడా వెలియడం జరిగింది. అయినా కూడా జైలుకు పోవటం, రావటం, మళ్ళీ అదే నేర ప్రవృత్తిని కొనసాగించడం జరుగుతుంది. దాదాపు ఇతని మీద ఉన్నటువంటి కేసులు చూస్తే 21 కేసులు దొంగతనం కేసులు ఉన్నాయి. ఒక రాబరీ కేసు ఉంది అల్వాల్ పోలీస్ స్టేషన్లో. 2 రేప్ కమ్ మర్డర్ కేసులు ఉన్నాయి. ఒకటి అల్వాల్లో, ఒకటి బొల్లారంలో. ఈ రెండిట్లో కూడా గతంలో శిక్షలు పడి ఇతను రీసెంట్గానే బయటకు రావడం జరిగింది. ఎంత ఒక వారం 10 రోజులు అవుతుంది ఇతను బయటకు వచ్చి. హైకోర్టులో గతంలో లైఫ్ కన్విక్షన్ పడితే హైకోర్టులో అప్పీల్ చేసుకొని బయటకు రావడం జరిగింది. వచ్చిన ఒక వారం 10 రోజులు అయితే 26వ తారీఖు, ఏప్రిల్ 26వ తారీఖు బయటకు రావడం జరిగింది. వచ్చిన దగ్గర నుంచి కూడా వాళ్ళ ఇంటికి పోతే ఇంటి వాళ్ళు రానిలేదు. ప్రతిరోజు ఇమ్లీబన్ బస్ స్టాండ్లో పండుకోవటము, రోజు ఈ బొల్లారము, అల్వాలు, మచ్చబొల్లారం ఏరియాలో మూవ్మెంట్ చేయటము, ఏమన్నా దొంగతనాలు చేయాలని ప్రయత్నం చేయటము. ఇందులో భాగంగా ఈ నెల 2వ తారీఖు కూడా ఒక ఇంట్లో అటెంప్ట్ చేయడం జరిగింది. వాళ్ళు లేచేసరికి అతను పారిపోవడం జరిగింది. ఆ కేసు కూడా నమోదైంది. నెక్స్ట్ ఈ యొక్క అగత్యాన్ని పాల్పడడం జరిగింది. అంటే ఏమన్నా దొంగతనం చేయాలనే ఉద్దేశంతో ఇతను ప్రయత్నం చేయడం, ఆ క్రమంలో సూర్యనగర్ కాలనీలో ఉన్నటువంటి ఒక నార్మల్ హౌస్ ఐడెంటిఫై చేసుకోవడము, అక్కడ ఆ డోరు లాక్ బ్రేక్ చేసి అందులో ఉన్నటువంటి ఇద్దరు ముసలి వాళ్ళని కర్రతోటి కొట్టి చంపేయటము, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి బంగారము, వెండి, కొంత క్యాష్, సెల్ ఫోన్లు ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఇమీడియట్గా ఈ కేసుని సెన్సేషనల్గా భావించి సిపి గారు ప్రత్యేకంగా దీని మీద మానిటర్ చేసి అందరి టీంని, సైబరాబాద్లో ఉన్న అన్ని టీమ్స్ని కూడా, ఇందులో SOT, CCS and local force అందరిని కూడా అలర్ట్ చేయడంతో ఈ కేసుని విత్ ఇన్ టైంలో 48 అవర్స్లో డిటెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఇందులో ఆల్రెడీ లైఫ్ కన్విక్షన్ పడి అప్పీల్ తోటి బయటకు వచ్చింది కాబట్టి దాంట్లో కూడా మళ్ళీ మనం ఒకసారి హైకోర్టుకి కూడా మేము రిపోర్ట్ పంపించడం జరుగుతుంది. ఈ కేసులో కూడా ఏదైతే మన ఆధారాలు సేకరించడమో, సీసీ ఫుటేజెస్, టెక్నికల్ ఎవిడెన్స్, గత నేర చరిత్ర కూడా ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ రిమాండ్ రిపోర్ట్లో మళ్ళీ బెయిల్ రాకుండా జైలు ఉండగానే ఆ పాత సెక్షన్ కంటిన్యూ చేసే విధంగా, కొత్త నేరంలో కూడా శిక్ష పడే విధంగా చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, ఇట్లాంటి వాళ్ళని మరి సొసైటీలో కూడా మీడియా ద్వారా అప్పీల్ ఏం చేస్తున్నాం అంటే, ఎక్కడైనా అనుమానంగా జైలు నుంచి బయటకు వచ్చిన వాళ్ళ మీద కానీ పోలీసు నిఘా ఉంటుంది. పోలీసు ఎంత నిఘా ఉన్నా కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి అనుమానితులు మీ యొక్క కాలనీలో ఎక్కడన్నా తారసపడ్డప్పుడు కూడా డయల్ 100 కానీ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కూడా ఇచ్చినట్లయితే ఇట్లాంటి నేరాలను మనం ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ కేసులో ఇంత గుడ్ వర్క్ చేసిన వీళ్ళందరికీ కూడా సిపి గారి ద్వారా ప్రత్యేకంగా రివార్డ్స్ ఇస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తాను.
ఈ కేసును ఎట్లా ఛేదించారు సార్?
Thank you.
అంటే ఇలా చేసి వెళ్ళిపోయారు.